నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
అనే వ్యక్తి వయస్సు 25 సంవత్సరాలు ఉంటుంది. పర్లకొండ గ్రామస్తుడు, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా. అతను వచ్చేసి వ్యవసాయం చేస్తుంటాడు. అదేవిధంగా ఎవరైనా కాళ్ళు చేతులు విరిగిన వాళ్ళకు కట్టుకడుతుంటాడు. ఈ దినం ఈరోజు ఉదయం 7 గంటల సమయంలో అతని గ్రామ పర్లకొండ సమీపంలోని అతను వ్యవసాయ భూములకు వెళ్ళడం జరిగింది. ఆ టైంలో కొంతమంది వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు ఏటకులతో తల మీద, భుజాల మీద, చేతుల మీద నరికి చంపడం జరిగింది. రక్తం మడుగులో పడి ఉన్నాడు. మా పోలీసులు సమాచారం తెలిసిన వెంటనే మా ఎస్ఐ గారు, మా సిఐ గారు అందరూ కూడా నేరస్థానం పరిశీలించడం జరిగింది. డాగ్ స్క్వాడు, క్లూస్ టీము అన్నీ కూడా వచ్చి నేరస్థానాన్ని పరిశీలించడం జరిగింది. దీని దర్యాప్తులో భాగంగా ఈ ఎవరు నేరస్తులని తేల్చే విషయంలో వివిధ కోణాల్లో దర్యాప్తు చేయడం జరుగుతూ ఉంది. వీలైనంత త్వరగా ముద్దాయిని కూడా అతి త్వరగా గుర్తించి వాళ్ళు అరెస్ట్ చేయడం కూడా చేసేదానికి మేమంతా కూడా నాలుగు టీమ్స్ పెట్టడం జరిగింది. నలుగురు ఎస్ఐలతోటి నాలుగు టీమ్స్ డివైడ్ చేసి ముద్దాయిల కోసం వాళ్ళు గుర్తుపెట్టేదానికి అన్ని కోణాల్లో సీడీఆర్లు అన్ని కూడా అనలైజ్ చేసి వాళ్ళని ఐడెంటిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాము.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.